Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో bread omelette ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేసుకుని నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసి ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడరు, కారం వేసుకొని బాగా మిక్స్ బీట్ చేసేసుకోండి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్ ఫ్లఫీగా వస్తుంది అనమాట. నేను ఒక పక్క bread omelette చేస్తున్నాను అని కొందరికి మా బాబు వచ్చి ఎంజాయ్ చేస్తున్నాడు, నేను కలుపుతా మమ్మీ అని చెప్పేసి వచ్చాడనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని ఇందులో బటర్ వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి ప్యాన్కి అంతా. ముందుగానే తీసి పెట్టుకున్న బ్రెడ్స్ని రెండు పక్కల్లో బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైనే ఫ్రై అయిపోతుంది, లోపల అట్లాగే ఉంటుంది అనమాట. అన్ని స్లైసెస్ ఇలాగే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ముందుగానే బీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్ని ఇందులో వేసేసుకొని ఒకటే పెట్టుకొని హెడల్ప్గా ప్యాన్ ఉంటే రెండు రెండు పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఇలాగే అన్నీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పెద్దవాళ్ళకి, నేను ఇందాక చేసిన చిన్న పిల్లలకి అనమాట ప్లెయిన్గా చేశాను. ఇప్పుడు పెద్దవాళ్ళకి కొంచెం సన్నగా పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర కట్ చేసుకొని ఆల్రెడీ పెప్పర్ పౌడరు, కారం, అలాగే ఉప్పు అంత వేసాం కాబట్టి అందులోనే ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత కొంచెం బటర్ పోసేసుకొని లేదా ఆయిల్ వేసుకోండి. కొంచెంగానే ఈ ఎగ్ బీట్ని ఇందులో వేసేసుకొని మధ్యలో బ్రెడ్ ఆమ్లెట్ని పెట్టేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోర్ నాలుగు పక్కలను ఫోల్డ్ చేసుకున్న తర్వాత తిప్పేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఎగ్ బాగా ఫోల్డ్ అవుతుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే త్వరగా మాడిపోయినట్టు అయిపోతుంది, అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇది పెద్దవాళ్ళకి అనమాట. ప్లెయిన్గా చేసింది చిన్నపిల్లలకి, వాళ్ళు ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ తిన్నారు కాబట్టి వాళ్ళ కోసం ప్లెయిన్గా చేసి పెద్దవాళ్ళ కోసం ఇలా పచ్చిమిర్చి అన్నీ వేసేసి చేశానంట. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు bread omelette. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, సూపర్ ఉంది టేస్ట్. తింటూ ఉంటే లోపల కొంచెం కమ్మగా బటర్ వేసి పైన ఆ బ్రెడ్ తింటూ ఉంటే సూపర్ టేస్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.